దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము. అన్ని వేళలా ఆరాధన కన్న తండ్రి నీకే మహిమా. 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 అన్ని వేళలా ఆరాధన కన్న తండ్రి నీకే మహిమా.
పరమందు సెరాఫులు ఎగురుచున్నారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడుచున్నారు. పరమందు సెరాఫులు ఎగురుచున్నారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడుచున్నారు. అన్ని వేళలా ఆరాధన కన్న తండ్రి నీకే మహిమా. అన్ని వేళలా ఆరాధన కన్న తండ్రి నీకే మహిమా.
దేవాదేవుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను బహుగా దీవించుగాక. ఈ భూలోకంలో అనుకోకుండా అనేక మందికి దేవుడు దొరుకుతూ ఉన్నాడు. వారు వెతకపోయినప్పటికీ దేవుడు కరుణించి వారిని వెతుక్కుంటూ వచ్చి తన దర్శనాన్ని వారికి కలుగజేస్తున్నాడు. ఇవి కడవరి దినాలు, ఈ ఆఖరి దినాలు. అలాగూ దేవుని చేత పట్టబడిన నా మిత్రుడైన నాగేశ్వరరావు గారి సాక్ష్యాన్ని మీకు వినిపించి దాని ద్వారా మీరు మీ కుటుంబ సభ్యులు మేలు పొందాలని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ఆ సాక్ష్యాన్ని మేము మీకు వినిపిస్తున్నాం.
దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గం.
దేవుని నామునకు వందనాలు. దేవుని యందు మరి విశ్వాసం కలిగినటువంటి అనేకులు బలపరచబడటం కొరకు, అనేకులు మరి దేవుణ్ణి తెలియని వారు నా సాక్ష్యం ద్వారా తెలుసుకొని రక్షింపబడటం కొరకు మరి నేను ఈ సాక్ష్యాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మరి దేవుని నామమును బట్టి వందనాలు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి ప్రొఫెసర్ ఏఎంకే ప్రసాద్ గారిని బట్టి దేవునికి వందనాలు. మరి నా చ సాక్ష్యాన్ని విని మీరందరూ బలపడతారనే ఉద్దేశంతో, యేసు ప్రభువుని తెలుసుకుంటారనే ఆసక్తితో నేను మీ ముందుకొచ్చి నా సాక్ష్యాన్ని చెప్తున్నాను తప్ప ఎటువంటి మరి నన్ను నేను హెచ్చించుకోవటం కొరకు కానీ, లేకపోతే నన్ను నేను బ ఏదో గొప్పగా చెప్పుకోవటం కొరకు కానీ మరి నేను ఇక్కడికి వచ్చి నేను ఈ టీవీలో ప్రోగ్రాం ఇవ్వటం లేదు. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు నేను అన్యుడినే. అప్పటికి నాకు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. అంతకుముందు నేను ఎప్పుడు కూడా క్రైస్తవులు అంటే మరి అసహించుకునేవాడిని, క్రైస్తవులతో స్నేహమే చేసేవాడిని కాదు. నేను నా భార్య, అప్పటికి బాబు చిన్నవాడు, మేమంతా అన్ని దేవాలయాలు, హిందూ దేవాలయాలకి తిరిగేవాళ్ళం. మరి మేము ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి, హిందూ దేవుళ్ళు అనేది కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాళ్ళం మా కుటుంబం. అయితే మా పూర్వుల నుంచి కూడా హిందువులే కాబట్టి మేము హిందూ మతాన్ని నమ్మాం. హిందూ హిందూ దేవుడే దేవుడు అనుకునేవాళ్ళం. యేసు ప్రభు అంటే ఇతర దేశస్తుల యొక్క దేవుడని మేము ఊహించేవాడిని. రెండవది, క్రైస్తవులు అంటే నాకు ఒక చెడు అభిప్రాయం, వాళ్ళు అబద్ధాలు ఆడతారని, అన్ని విధాలా వాళ్ళు దేవునికి దేవుడికి మాటలు చెప్తారు కానీ వాళ్ళన్నీ వ్యతిరేకంగానే చేస్తారు, చెడు కార్యక్రమాలు అంటూ చేస్తే క్రైస్తవులే అన్నంత బ్యాడ్ ఒపీనియన్ నాలో ఉండేది. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోర్టులో అపాయింట్ అయ్యాను. అపాయింట్ అయినప్పుడు మరి హృదయాంజలి అని ఒక క్రైస్తవ సోదరుడు, మరి నాకు నా కొలీగు, అతను స్టార్టింగ్ నుంచి కూడా దేవుని గురించి చెప్పటం పట్టేవాడు నాకు. నేను అనేవాడిని, మీరు క్రైస్తవులన్నీ అబద్ధాలు ఆడతారయ్యా, దొంగతనాలు చేస్తారు, వ్యభిచారం చేస్తారు, మీరేమో మళ్ళీ దేవుడు నిజమైన దేవుడు అంటారు, మీరంటే నాకు అందుకనే అసహ్యం అని నేను అతన్ని ఎప్పుడూ ఖండిస్తూనే ఉండేవాడిని. అలా ఖండిస్తున్నప్పుడు అతను అనేవాడు ఒకటే మాట, నేను మేము తప్పు చేస్తుండొచ్చు, క్రైస్తవులు మానవులు కాబట్టి మేము కూడా మేము తప్పు చేస్తుండొచ్చు, కాదంటలేదు, కానీ దేవుడు నిజమైన దేవుడు, దేవుణ్ణి నమ్మితే మనం ఏది కోరుకుంటే అది అవుతుంది, నిజమైన దేవుడు కాబట్టి యేసు ప్రభువుని నమ్ముకో బావా అని నన్ను పదే పదే అతను హెచ్చరిస్తూ ఉండేవాడు. నేను ఎప్పుడు కూడా ఆయన్ని అవమానపరుస్తూనే ఉండేవాడిని. మీరు అలాగే చెప్తారు, నువ్వు క్రైస్తవుడు కదా, మీ దేవుడి గురించి అలాగే చెప్తావు అని నేను కూడా అతన్ని బాగా హేళన చేసేవాడిని. అయితే ఆ రోజుల్లో నాకు చాలా బిజినెస్ ఉండేది, వ్యాపారం చేసేవాడిని, ఉద్యోగం కూడా చేసేవాడిని. అందువల్ల నాకేంటంటే డబ్బు అంటే పెద్ద లెక్క ఉండేది కాదు. బాగా తాగేవాడిని, బాగా తాగేవాడిని. మరి బాగా ఎవరైనా ఏదన్నా నాకు డబ్బులు అన్న టైంకి ఇవ్వకపోతే కొట్టేవాడిని, నానా రకాలుగా బే బేభత్సంగా ఉండేవాడిని నేను. ఆ టైంలో నాకు చాలా డబ్బులు లాస్ అయ్యాను నేను. ఉద్యోగంలో కూడా కొద్దిగా నాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
వచ్చినప్పుడు నాకు ఒక అన్నగారు పెద్ద మనిషి ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, నేను ఎంతమందికి చెప్పాలో అంతమందికి చెప్తున్నాను, నేను చెప్తున్నా కానీ ఎవరో చేయట్లేదు, నేనేం చేయను, నీ కర్మ అది, నేను ఆ దేవుడే రక్షించాలన్నాడు. ఇదేంటబ్బా ఇలాగ అంటున్నాడు అనుకుని నేను దేవుడు అంటున్నాడు, ఏ దేవుడు ఉన్నాడు అని. ఇంకా మేము పూజించే దేవుడు ఏంటి? వెంకటేశ్వర స్వామి, యాదగిరిగుట్ట, రాముడు, ఆంజనేయులు, వినాయకుడు, ఇవన్నీ పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ డబ్బంతా లాస్ అయిపోయింది. మాకు హైకోర్టు కాలనీలో ఒక డైరీ ఫామ్ కూడా ఉండేది వనస్థలిపురంలో. అందులో కూడా నేను సమ్ ల్యాక్స్ లాస్ అయ్యాను. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నా. అటువంటప్పుడు నేను కొంతమందికి అప్పులు కూడా అయ్యాను. ఈ అప్పులు కూడా తీర్చడానికి నాకు డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక చనిపోవాలని నిర్ణయించుకుని నా భార్యని కొడుకుని ఊరికి పంపించేశాను. పంపించిన తర్వాత చనిపోవాలని నిర్ణయించుకున్నాను. నా దగ్గర అప్పుడు పద్దెనిమిది రూపాయలు ఉన్నాయి. ఎప్పుడు లక్షల లక్షల జేబులో ఉండేవాడిని, కేవలం పద్దెనిమిది రూపాయలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది రూపాయలు అయిపోయాక చనిపోదామని నేను నిర్ణయించుకున్నా. ఈ పద్దెనిమిది రూపాయలు ఎప్పుడు అయిపోతే అప్పుడు అదే ఆఖరు రోజు అనుకున్నాను నేను. సరే అనుకుని ఎందుకో నేను ఒకరోజు నా వేదన, నేను భగవంతుడు ఎవరున్నారు, నిజంగా దేవుడు అంటూ ఉన్నాడా, ఉంటే ఎవరై ఉంటాడు, మనం ఎంతమంది దేవుళ్ళు హిందూ దేవుళ్ళని పూజిస్తున్నాం, పూజలు చేస్తున్నాం, మరి ఏ దేవుడు నాకు ఈ ఆపద నుంచి తప్పించట్లేదు, మరి ఇన్ని సమస్యల్లో పడిపోతున్నాను, చివరికి చనిపోవాలనే కోరిక పుట్టింది, మరి దీన్ని రక్షించే దేవుడు ఎవరున్నాడు అని అనుకుంటా ఉన్నాను. ఒకరోజు నేను ఒక్కడే ఇంట్లో, ఒకరోజు నాకు ఎందుకో అనుకోని రీతిగా తలంపు వచ్చింది, యేసు ప్రభు నిజమైన దేవుడని ఈ హృదయాంజలి చెప్తా ఉన్నాడు, మరి వీడి మాట ఎంతవరకు నిజం, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ యేసు ప్రభుని ఎలా తెలుసుకోవాలి, యేసు ప్రభు దగ్గరికి ఎలాగ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచన చేస్తుంటే, సరే బైబిల్ చదివితే బాగుంటుందని బైబిల్ అని ఏదో ఒక ఆలోచన వచ్చింది. క్రైస్తవులు పట్టుకుని వెళ్తారు కాబట్టి బైబిల్ అనేది, ఆ బైబిల్ చదివితే ఎలా ఉంటుందో చూద్దామే అని ఒక ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ అది ఎక్కడ దొరుకుద్దో తెలీదు. ఎవరు నన్ను అడుగుదామంటే నామోషి, ఈ హృదయాంజలిని అడుగుదామంటే ఆడు మొదలు అప్పటి నుంచే చెప్తున్నాడు, ఏదో ఒక రోజు నువ్వు రావాల్సి వస్తుంది దేవుడి దగ్గరికి, నువ్వు ఏదో ఒక రోజు దేవుని దగ్గరికి వస్తావు బావా, ఏ ఎప్పుడొకప్పుడు వస్తావు, నువ్వు రక్షింపబడతావు అని చెప్తా ఉన్నాడు. ఆడిని నేను ఎప్పుడూ అవమానపరుస్తూనే ఉన్నా. ఇప్పుడు ఆడి దగ్గరికి వెళ్ళి నేను బైబిల్ అడగలేను, ఎలా అడగగలను, అడగలేను. సరే ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు అది క్రాస్ రోడ్డుకి వెళ్ళాను. అక్కడ ప్రార్థన అయిపోయిన తర్వాత జనాలు అందరూ వస్తున్నారు. ఆ టైంలో నాకు జ్ఞాపకం వచ్చింది, ఓహో ఇక్కడ బైబిల్ దొరుకుతేమో చూద్దామే అని చెప్పి ఆ చర్చికి వెళ్ళి ఒక బైబిల్ న్యూ టెస్ట్మెంట్ ఒకటి కొనుక్కున్నా, ఫైవ్ రూపీస్ పెట్టి.
పద్దెనిమిది రూపాయలు ఐదు రూపాయలు అయిపోయినాయి, పదమూడు రూపాయలు ఉన్నాయి. ఈ పదమూడు రూపాయలు పదమూడు రోజులు పదమూడు రొట్టెలు అనుకున్నా. రొట్టె తెచ్చుకోవాలి రాత్రిపూట, అది తినాలి, పడుకోవాలి. ఈ బైబిల్ చదువుతూనే ఉండేవాడిని. ప్రార్థన చేయటం అంటే ఏంటో నాకు తెలీదు. యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అంటున్నాడు, హృదయాంజలి చెప్పాడు. మరి నువ్వు నిజంగా యేసు ప్రభు నిజమైన దేవుడు అయితే నాతో నువ్వు మాట్లాడు, మరి నువ్వు మాట్లాడతావు అంటున్నాడు, నువ్వు జీవం గల దేవుడు అంటున్నాడు. ఆయన చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుని వాటినే తరికించుకుంటూ పడుకునేవాడిని. ఒకరోజు తెల్ల బట్టలు వేసుకున్నాడు ఒక ఆయన, వచ్చి నా ముందు నిలబడ్డాడు. మంచం ముందు నిలబడి నాతో మాట్లాడుతున్నాడు. నేను నిద్రలో ఉన్నాను. నాకు మాడా నాకు మాడా అంటే నాకేంటో అర్థం కావట్లేదు, ఎవరు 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 ఏంటి అని నేను అనుకునేవాడిని. అంటే చివరికి నేను కళ్ళు తెరిచి తెరవన్నట్టు కొద్దిగా మెలకువకు వచ్చింది. ఏంటి కళ, ఏంటి ఏంటి ఎవరు నన్ను కుమారుడా కుమారుడా అంటున్నారు అని కళ్ళు తెరిచి చూస్తే ఎవరు కనపడలే. మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రపోతున్నా. అప్పుడు అంటున్నాడు, నిన్ను నేను తలగా ఉంచుతాను, తోకగా ఉంచను, నువ్వు నన్ను నమ్ము, నీకు నేను అన్ని విధాల నిన్ను హెచ్చింపు చేస్తాను అని చెప్పి ఒక మాట వినపడుతుంది. మాట వినపడుతుంటే ఇది ఏంటిది, నా భ్రమ అనుకుంటున్నాను. ఇది ఏంటంటే నేను ఈ బైబిల్ చదువుతున్నాను కదా, నా భ్రమ, అంతకు తప్పితే ఏమి లేదు ఇది అని నేను అనుకుంటున్నా అనుకున్నాను. సరే తెల్లారేటప్పుడు అనుకున్నా, సరే నీ ఏమైతే అయ్యింది. ఒక ముగ్గురు అప్పులోళ్ళు ఉన్నారు. అప్పులోళ్ళు వచ్చి అడుగుతారని భయమేసి రోడ్డు వైపుకి ఏమో తాళం పెట్టేవాడిని, దొడ్డు గుమ్మాల్లో వెళ్ళేవాడిని వచ్చేవాడిని రాత్రిపూట. అయితే ఆ రోజు తెల్లారి పొద్దున్నే రోడ్డు వైపు గుమ్మానికి కూడా తాళం తీసేసా. నేను ఒక్కడే ఉన్నా. వచ్చారు, ఒక ఒక ఆయన వచ్చాడు, శలపతి రెడ్డి అని. వస్తే నేను చెప్పాను, చూడయ్యా రెడ్డి, నా దగ్గర అయితే ఇప్పుడు డబ్బులు లేవు, ఆయనకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి, నాకు ఎప్పుడు ఉంటాయో అప్పుడు నీకు ఇస్తా, అలాగే నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే ఇదిగో ఇంట్లో సామాన్లు ఏమున్నాయి పట్టుకెళ్ళిపోయి ఏది కావాలితే అది అని చెప్పని ఆయనకి చెప్పడం జరిగింది. ఆ ఎందుకులే సార్, అలాగే ఎందుకులే అని వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత ఇంకొక ఆయన, మాకు డైరీ ఫార్మ్ ఉన్నప్పుడు జగన్నాథం గారి అబ్బాయి అని రాజు, ఆయన పేరు రాజు అంటాము, వెంకటేష్ అని చాలామంది అంటారు. అయితే ఆయన ఆయన వచ్చాడు, ఏంటి సార్ డబ్బులు ఇవ్వలేదు, ఆయనకు ఆరు వేలు ఇవ్వాలి. చెప్పాను, ఇప్పుడే ఎలా చెప్పాను అలాగే నీకు ఏదైనా కావాలంటే పట్టుకెళ్ళు, లేదంటే నన్ను నమ్మితే కొంతకాలం వెయిట్ చేయి, నేను ఇచ్చే వరకును అని చెప్పంటే ఆయన ఏం చేశాడు, పోర్టబుల్ టీవీ ఒకటి, ఒక ఫ్యాను, టేబుల్ ఫ్యాన్ ఉంటే రెండు పట్టుకెళ్తాను, పట్టుకెళ్ళిపో అన్న.
పట్టుకెళ్ళాడు. ఇంకొక ఆవిడ వచ్చింది, ఆవిడకు ఒక పదిహేను వేలు ఇవ్వాలి. ఆవిడకు కూడా ఇదే చెప్పాను. ఆవిడ ఏం చేసింది, డబుల్ కాట్ మంచం ఒకటి ఉండే, నేను మంచం పట్టుకెళ్తాను అన్నయ్య గారు అంత, పట్టుకెళ్ళిపో అన్న. ఎవరో ఏది కావాలంటే అది ఇచ్చేదలుచుకున్నాను నేను. ఎవరో ఇక నేను దేవుడు మాట్లాడాను అంటున్నాడు కదా, నాకు ఆ ధైర్యం ఏదో వచ్చింది మొత్తం మీద. ధైర్యం రాబట్టే నేను అంత గొప్ప నిర్ణయం తీసుకున్నా. ఇంకొక ఆయన సుదర్శన్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు పదిహేను వేలు ఇవ్వాలి. ఆయన మెడికల్ అండ్ హెల్త్లో పనిచేసేవాడు, ఇప్పుడు ఆయన కూడా రిటైర్ అయ్యాడు, ఉన్నాడు వనస్థలిపురంలోనే. ఆయన వచ్చాడు. ఆయన వస్తే ఆయనకు కూడా అదే చెప్పాను, చూడయా ఇద్దరు వచ్చారు, ఇద్దరికి ఇది చెప్పాను, వాళ్ళకి కావాల్సినవి పట్టుకెళ్ళిపోయారు, మిగిలిన ఏమున్నాయో నీకు ఏదైనా కావాలంటే నువ్వు కూడా పట్టుకుపో, అంతేగాని నన్ను ఇబ్బంది పెట్టకంటే. ఆయన అన్నాడు, లేదు నేను అటువంటి వాడిని అనుకుంటున్నావా, భలేవాడు, నన్ను అలాగ అర్థం చేసుకున్నావా, అలా కాదు, నువ్వు చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, నువ్వు రా నా ఇంటికి రా అని చెప్పి పాపం బలవంతంగా ఫోర్స్ తోటి సాయంకాలం టైంలో ఆయన ఇంటికి తీసుకెళ్ళి ఆ రాత్రి నాకు భోజనం పెట్టి అక్కడే పడుకోబెట్టాడు. లేదంటే నేను ఆ రోజు ఆ రోజు రాత్రి చనిపోవాలనుకున్నాను, నేను ఉరి పెట్టుకుని చనిపోదామని నిర్ణయించుకున్నా. సరే ఆ రోజు మరి దేవుడు ఆయన నడిపించాడని అనుకోవాలి. ఆయన వచ్చాడు, వచ్చి నన్ను చేయట్టుకుని బలవంతంగా ఆయన ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ భార్యకి చెప్పాడు, ఈయన ఏదో మొత్తం మీద హడావిడిగా ఉన్నాడో, నాకు భయం వేసింది, అందుకని ఈయన్ని తీసుకొచ్చాను, మన ఇంట్లో భోజనం పెట్టాలి అలా. ఆవిడ కూడా పాపం నాకు ఒక అక్క లెక్క, అక్క అనేవాడిని, అన్న అలా కదానే నువ్వు ఎందుకు భయపడుతున్నావు, సరే అందరికీ ఉంటాయి అప్పులు అనేవి, ఎంతోమంది ఉన్నారు, అలా నువ్వేదో నిర్ణయం చేసుకుని చచ్చిపోతే ఏం చేయగలుగుతావు, చచ్చిపోయి సాధించేది ఏముంది, అది తప్పది, అది ఇది అని ఆవిడ కూడా నాకు కొద్దిగా మంచి మాటలు చెప్పి ఆ రాత్రి భోజనం పెట్టి వాళ్ళ ఇంట్లో పండుకోబెట్టారు. పండుకోబెట్టిన తర్వాత తెల్లారి పొద్దున్న లేచి వెళ్ళాను, మళ్ళీ మామూలుగానే ఇంటికి వెళ్ళాను, అన్ని పనులు చేసుకున్నా. సరే ఆఫీస్కి వెళ్ళటం మానేశాను, రెండు మూడు నెలల నుంచి కోర్టుకు వెళ్ళేవాడిని కాదు. సరే మళ్ళీ కోర్టుకు వెళ్ళటం మొదలెట్టాను. మా భార్య పిల్లలు వచ్చారు. ఇక అక్కడి నుంచి step by step step by step నా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతూ ఉన్నాయి. దేవుడు నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు నన్ను ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. సమస్యలన్నీ పోయినాయి, మరి సొంత ఇల్లు కట్టుకోగలిగాను దేవుని కృపను బట్టి, మరి కారు కొనుక్కోగలిగాను. ఎంతో నన్ను దేవుడు అభివృద్ధి పరిచాడు. నేను టూ థౌజండ్ నైన్లో రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత నేను బయటికి వెళ్ళాను. బిఎన్ రెడ్డి కానీ రెండు వేల పద్నాలుగు జనవరి ముప్పైవ తారీఖుని పది గంటలకి జిరాక్స్ తీసుకొద్దామని బయటికి వెళ్ళాను బిఎన్ రెడ్డిలో.
జిరాక్స్ సెంటర్కి. బండి పక్కన పెట్టాను, జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళాను, జిరాక్స్ తీసుకున్నాను, బయటకు వస్తున్నా, కళ్ళు తిరిగి పడ్డాను, కాలు ఇరిగిపోయింది, సట్లో ఇరిగిపోయింది. ఇలా ఇరిగిపోతే నీకు స్పృహ తప్పడిపోయాను. ఆ ఎదురుగా మన క్రైస్తవుల కుటుంబం ఒక బాలసుందరం గారు అని ఆయన ఆయన భార్య చూసి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను లేపుతున్నారు. లేపుతుంటే లెక్కుతులేదు, కాలు వేలాడిపోతుంది, గిర్రం తిరిగిపోతుంది. అప్పుడు మా బాబుకి నా ఫోన్లో నెంబర్ చూసి మా బాబుకి ఫోన్ చేస్తే మా బాబు వచ్చి కారులో తీసుకెళ్ళి హాస్పిటల్కి అని తీసుకెళ్ళారు. వనస్థలిపురాన్ని డాక్టరు అల్వాల్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు. అల్వాల్ రెడ్డి గారు ఏమన్నారంటే, కాలు ఇరిగిపోయింది, ఆపరేషన్ చేయాలి, రెండు లక్షల రూపాయలు అవుతుంది, ఇప్పుడు ఇమ్మీడియట్లీ లక్ష రూపాయలు కట్టాలి. మరి ఇది ఎక్కడ వర్షాన్ని, మరి ఇది రీఎంబర్స్మెంట్ ఉందా అని అడిగారు. రీఎంబర్స్మెంట్ ఉందేమో అని అడగమన్నాను, అడిగారు. రీఎంబర్స్మెంట్ లేదన్నారు. ఈలోగా పుత్త ప్రతాప్ రెడ్డి గారు అటు వెళ్తూ వెళ్తూ నన్ను చూసి ఆగి ఏమైంది ఏమైంది అంటే ఇలాగని చెప్పి మా బాబు చెప్పడం జరిగింది. సరే, ఓజోన్ హాస్పిటల్కి ఆయన రికమెండ్ చేశాడు. ఎవరో డైరెక్టర్ ఆయన ఫ్రెండ్ ఉంటే అక్కడ ఫోన్ చేసి చెప్తే అంబులెన్స్ వచ్చింది, ఓజోన్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఓజోన్ హాస్పిటల్లో నాలుగు రోజుల దాకా కోమాలో ఉన్నా, ఐసీలో పెట్టారు. ఓ విపరీతమైన బాధ. అసలు ఆ రోజుల్లో ఆ నాలుగు రోజుల్లో చనిపోయి ఉండవలసిన వాడు నేను. షుగర్ కూడా నాలుగు వందల ఎనభై, హై బీపీ, కిడ్నీస్ ప్రాబ్లం వచ్చిందన్నారు డాక్టర్స్. ఇక అలాగే ఇక మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అనేక మంది సేవకులు వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. నాలుగు రోజుల తర్వాత అన్నీ నార్మల్గా వచ్చినాయి అన్నారు. సరే, హాస్పిటల్ ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయాలంటే నా నేనున్న బెడ్ మీద నుంచి స్ట్రెచ్చర్ మీదకి మార్చాలి. మార్చితే నేను చనిపోతానని నాకు భయం. ఎంత భయ పెయిన్ ఉంది, మహా విపరీతమైన పెయిన్. స్పృహలో లేను కానీ బాధ తెలుస్తుంది, కళ్ళు తెరవలేకపోతున్నా. సరే, ఏది ఏమైనా నా చుట్టూ మనోళ్ళంతా సహోదరులు చాలామంది ఉన్నారు. అంత ముగ్గురు నలుగురు సేవకులు వచ్చారు, ప్రార్థన చేశారు. నేను చనిపోతాను అనుకున్నా ఆ రోజు. అయితే స్ట్రక్చర్ మీదకి మార్చేటప్పుడు నాకు స్పృహలో లేను ఇక. అప్పుడు దేవదూతలు నన్ను లేవబట్టినట్టు, దేవదూతలు తీసుకెళ్ళి ఆ మంచం మీద పెట్టినట్టు, నన్ను పరలోకానికి తీసుకెళ్ళినట్టు నా ఆత్మని నేను దర్శనం చూస్తూ ఉన్నా ఈ అన్ అన్కాన్షియస్లో చూస్తుంటే ఆ రోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆపరేషన్ అవుతుంది, డాక్టర్ గారు, డాక్టర్ జలపతి రెడ్డి గారు, ఆయన ఇండియాలో నెంబర్ టూ ఆర్థోపెటిక్లో, ఆయన ఆపరేషన్ చేస్తున్నారు. మధ్యలో ఆయన అన్నారు, నాగేశ్వరరావు గారు ఏంటి మాట్లాడట్లేదు? సార్ డాక్టర్ గారు నాకు ఇప్పుడు నేను పరలోకంలో ఉన్నా, దేవదూతల మధ్యలో నేను మంచి హ్యాపీగా ఉన్నా, ఈ భౌతిక శరీరాన్ని మీరు ఏం చేసినా నాకేం ప్రాబ్లం లేదు, నాకేమీ అనిపించట్లేదు, మీ ఇష్టం మీరు ఏమైనా చేయండి అన్న. వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు హిందువులు కాబట్టి సహజంగా ఉంటుంది, వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు క్రైస్తవులు కదా ఇలాగే చెప్తారు, ఇదంతా కామను అనుకుంటున్నారు. ఇది వినపడుతుంది నాకు, స్పృహలో లేను కానీ వినపడుతుంది. వాళ్ళు ఆపరేషన్ చేస్తుంటే ఆ రెంచిల్ సౌండ్లు అవి ఇవన్నీ వినపడుతున్నాయి. అయితే నేను అప్పుడు మళ్ళీ అన్నా, మీరు అలాగ అనుకుంటున్నారు కానీ అది తప్పు, నేను నిజంగా పరలోకంలో ఉన్నాను, ఇప్పుడు దేవదూతల మధ్యలో ఉన్నాను, మీరు నమ్మండి నమ్మపోండి అన్నాను. వాళ్ళకి సమాధానం చెప్పాను. ఆపరేషన్ అయిపోయింది, తీసుకెళ్ళిపోవాలని మళ్ళీ స్ట్రక్చర్ మీదకి మార్చారు. మార్చినప్పుడు నేను అన్నా, అయ్యా మీరు అందరూ నా బెడ్ చుట్టూ రండి అంటే ఎందుకు ఎందుకు అన్నారు. మీరు రండి నా దయచేసి నా మాటిని అంటే అప్పుడు పాపం అందరూ వచ్చామన్నారు. కళ్ళు తెరవట్లేదు నేను. అయ్యా మేము అందరం మీ బెడ్ చుట్టూ ఉన్నాం, చెప్పండి ఏం చెప్తారు అంటే నేను అప్పుడు వారి కొరకు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినట్టు నాకు తెలుసు. అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, ఈయన కోసం ఏదో చెప్తాడు అనుకున్నాం మనం, మాకు మన కోసం ప్రార్థన చేశాడని వాళ్ళు నవ్వుకున్నారు. సరే ఏదేమైనా ఆ రాత్రి మళ్ళీ ఆ ఇంజక్షన్ పవర్ తగ్గిపోయింది. నేను నరకంలో ఉన్నానన్నమాట. బాధ అంటే విపరీతమైన బాధ. నన్ను చంపేయండి అయ్యా, ఎందుకు పాయిజన్ ఇవ్వండి అని నేను డాక్టర్స్ని. ఆ బాధ భరించలేక అటువంటి బాధని ఒక రెండు రోజులు భరించిన తర్వాత దేవుడు నన్ను మూడో రోజుని, నాగేశ్వరరావు గారు మీరు లేవండి నిలబడండి అన్నారు. అదేంటండి కాలు ఇరిగిపోయింది, రాడ్లు వేశారు, నేను ఎలా నిలబడాలి అంటే, మీకు ఎందుకు మీరు నిలబండి అంటే నిలబడండి అంటే ఆ స్ట్రక్చర్ పట్టుకునేది ఈ వాకింగ్ వాకర్ పట్టుకుని నిలబడ్డా, కొద్ది దూరం నడిపించారు మూడో రోజుని. దేవునికి స్తోత్రం. అది నా జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలు అనుకున్నాను నేను. ఇది ఒక గొప్ప మెరికిల్. ఆ విధంగా నేను దేవుడు నన్ను ఆ మరణాన్ని నుంచి తప్పించాడు. తర్వాత రెండు వేల పదిహేనులో జూ జూలైలో ఇరవై తారీఖు ఇరవై మూడో తారీఖుని రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి. రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోతే హాస్పిటల్లో పెట్టారు. అనుకోని రీతిగా హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ ప్రాబ్లం, రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి అండి, మీకు నైన్ పాయింట్ సిక్స్ ఏమో ఉందో సీరం క్రియేటు, ఇమీడియట్లీ అడ్మిట్ అవ్వాలి, డయాలసిస్ చేయాలన్న. అప్పుడు నా షుగరు ఐదు వందల ఎనభై, బీపీ హై బీపీ. కానీ నాకేమీ అనిపించట్లే దేవుని కృపను బట్టి. మరి ఆ రోజున కూడా మరి అందరూ ఆశ్చర్యపోయారు, నేను ఐదు వందల ఎనభై షుగర్ ఉందంటే ఆశ్చర్యపోయారు. మిషన్ పెట్టినా కూడా కంట్రోల్ కాలే.
అటువంటి టైంలో వారు ఎంతో కష్టం మీద ఆ షుగర్ని కంట్రోల్ చేసి two times two days two times dialysis చేశారు. సరే, ఇది అయిపోయింది, మీరు మళ్ళీ అవసరం పడితే ఒక నెల తర్వాత మళ్ళీ డయాలసిస్ చేయవలసి ఉంటుంది అన్నారు. సరే, దేవుని చిత్తం అనుకున్న ప్రార్థన చేసుకుంటున్నాం. మేము కుటుంబ ప్రార్థన రెగ్యులర్గా ఉంటుంది. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు మేమిద్దరు, నా భార్య నేను ప్రార్థనలో ఉంటాం. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఇంతవరకు ఫోర్ మంత్స్ అయింది, ఎటువంటి సమస్య లేదు. రెండు కిడ్నీస్ మంచిగా పనిచేస్తున్నాయి, షుగర్ లేదు, బీపీ లేదు, అన్నం మంచిగా అరుగుతుంది, మూడు పూట్ల అన్నం తింటున్నా, అన్నీ దేవుని కృపను బట్టి నాకు ఎటువంటి సమస్య లేకుండా ఇప్పుడు ఈ విధంగా మీ మధ్యకి వచ్చి నేను సాక్ష్యం పంచుకోవటానికి నాకు ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు కలగజేశాడు. దేవునికి వందనాలు. ఇది నా సాక్ష్యం. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక.
దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గం.
ఈ సాక్ష్యాన్ని విన్న మీరు మీ కుటుంబ సభ్యులు బాగా దీవించబడాలని, మాకు అవకాశం ఉన్నప్పుడల్లా ఇటువంటి సాక్ష్యాలు మరికొన్ని మీకు వినిపిస్తామని మేము మీకు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనం స్తోత్రం చెల్లిస్తున్నాం. నాగేశ్వరరావు గారి సాక్ష్యం ద్వారా అనేకులు మేలు పొందారని మేము నమ్ముతున్నాం తండ్రి. ఇటువంటి సాక్ష్యములు కలిగిన మీ బిడ్డలు అనేకులు వచ్చి ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని మహిమ పొందాలని మేము ఆశిస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని వారి వారి కుటుంబ సభ్యుల్ని బాగా దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం. ఆమెన్. ప్రతి నెల రెండవ శనివారం మరియు అమావాస్య దినాన విడుదల ప్రార్థన చేయబడుతుంది. ఏ విడుదల ప్రార్థన అంటే సంతానం లేని వారికి సంతానం కలుగునట్లుగా, ఆరోగ్యము బాగలేని వారికి ఆరోగ్యము కలుగునట్లుగా, అంటే అనారోగ్యంగా ఉన్నవారికి సంపూర్ణమైన ఆరోగ్యము కలుగునట్లుగా, దెయ్యముల చేత చేతబడుల చేత అనేక విధములుగా పీడించబడుతున్నవారు, మనశ్శాంతి లేనివారు, ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాల కొరకు అనేక మంది దైవజనులు సూర్యాపేట నుంచి ఐదు వేల మందితో ప్రతి అమావాస్య దినాన రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ప్రార్థించే దైవజనులు ప్రభాకర్ రావు గారు, పాల్వంచ పాల్ శ్రీనివాసరావు గారు, మరి ఎస్తేర్ రాణి గారు, మరి నేను, వీలున్నప్పుడల్లా సాధు యోహాను గారు, అనేక మంది దైవజనులు స్వస్థతల కొరకు ప్రార్థిస్తారు, విడుదల కొరకు ప్రార్థన చేస్తారు, సంపూర్ణ దీవెనల కొరకు ప్రార్థన చేస్తారు. ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి దేవుడే పరిష్కరించేట్టుగా ప్రార్థన చేస్తాడు.
మీరు రావాలి, మీ స్నేహితులు కూడా తీసుకురావాలి, మీ కుటుంబ సభ్యుల్ని తీసుకురావాలి. మీరు వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను బాగుగా దీవించుగాక. తప్పక మళ్ళా మనం కలుసుకుందాం. అక్టోబర్ పదో తారీఖు, అక్టోబర్ పన్నెండో తారీఖు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ఉపవాస ప్రార్థనలో మనమందరం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.